హాయ్ ఫ్రెండ్స్ అందరికి. ఫ్రెండ్స్, మీ ముందుకు మంచి వీడియోతో వస్తున్నాను. ప్రజెంట్ మనం వచ్చేసి వరంగల్లో ఉన్నాము. మీరు ఇక్కడ చూసినట్లయితే అన్ని మట్టి గణనాథులు ఉన్నాయి. Vinayaka Chavithi రాబోతుంది కదా, ఇక్కడ మట్టి గణపతులు చేస్తున్నారు. వీళ్ళు ఎవరికైనా ఈ మట్టి గణనాథులు కావాలంటే ఇక్కడ కుల్దీప్ సింగ్ అని వీళ్ళే ఇవన్నీ చేస్తున్నారు.
జీడబ్ల్యూఎంసీ పక్కన, మున్సిపాలిటీ పక్కన ఉంటుంది.
ప్రతి ఒక్క గణపతి మీరు చూసినట్లయితే సుమారు ఇరవై అడుగులు ఎత్తుంది. చాలా అద్భుతంగా. సార్, ఇవి తయారు చేయడానికి ఏమేమి మెటీరియల్ వాడతారు?
అయితే ఇక్కడ మన దాని తర్వాత ఫస్ట్ బంకమట్టితో తయారు ఇది మట్టి రుద్దుతాము, ఎందుకంటే గడ్డి పోకుండా ఒక ఆకారం తయారు చేస్తాము. దాని తర్వాత దీన్ని మాడిఫై చేయాలనుకుంటే మనకు కలకత్తా నుంచి గంగా మట్టి అనేది కూడా మేము అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ద్వారా చేయగలుగుతాం. అది హైదరాబాద్ మట్టి, మరి మరి బంక మట్టి, దాని తర్వాత కలకత్తా మట్టి, ఈ మూడు మట్టిలతో ఈ బొమ్మ మొత్తం తయారవుతుంది.
వర్కర్లు సార్ వాళ్ళ దగ్గర సుమారు అరవై మంది ఉన్నారు. రకరకాల ప్రాంతాల నుంచి వచ్చారు, భారతదేశం నుంచి. మంచి మంచి కళాకారులను తీసుకొచ్చి చాలా అద్భుతమైన డిజైన్లతో చేస్తున్నారు. సుమారు ఎన్ని విగ్రహాలు ఉన్నాయి?
ఇది మేము మొదలు పెట్టినప్పుడు అయితే మేము యాభై విగ్రహాలతో మొదలు పెట్టినాము. కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు వచ్చేసి ఇప్పుడు మూడు వందల విగ్రహాలు తయారు చేస్తాం.
మూడు వందల విగ్రహాలు. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయో.
మూడు వందల విగ్రహాలు
ప్రతి ఒక్క విగ్రహం ఒక విగ్రహంకి ఇంకో విగ్రహంకు డిజైన్ అలగలగుంది, వేరు వేరు ఉంది.
ఒక్క విగ్రహం.
మనం చూసినట్లయితే చూడండి, ఇట్లా ఆవులు, ఇట్లా చాలా అద్భుతంగా సిక్స్ ప్యాక్ వినాయకుడు, ఇట్లా మూషిక వాహనుడు చూడండి, ఇట్లా డమరుకం ఉంది ఇక్కడ. ఈ విగ్రహం వచ్చేసి ఎన్ని ఫీట్లు ఉంటుంది హైట్?
ఇది ఫిఫ్టీన్.
Fifteen feet. ఇది తయారవడానికి ఎంత సమయం పడుతుంది సార్ సుమారు?
ఇది తయారు ఇది తయారు ఎట్లా చేస్తారంటే ఇది మొదటి నుంచి లాస్ట్ వరకు ఇది తయారు అవుతూనే ఉంటుంది.
సార్ ఇక్కడ కలర్స్ కూడా కెమికల్ కలర్స్ వాడతారా, మరి ఆర్గానిక్ కలర్స్ వాడతారా?
దీని ప్రత్యేకత ఏంటంటే ఒక బొమ్మ తయారు తయారైందంటే ఇంకో బొమ్మ అది ఉండదు. ఈ మూడు వందల బొమ్మలు డిఫరెంట్ మూడు వందల రకాలుగా ఉంటుంది. మళ్ళీ వచ్చేసి దీనికి వాటర్ కలర్ వాడతాం, మనం పెయింట్ కలర్ అనేది వాడము, ఆయిల్ పెయింట్ అనేది వాడము, వాటర్ పెయింట్ వాడతాం. అది కూడా ఎవరైతే అడుగుతారో వాళ్ళకే మనము వాటర్ పెయింట్ వేసిస్తాం. ఏమంటే మట్టితో కూడా తయారు చేసి ఫినిషింగ్తో కూడా మట్టి బొమ్మలతో చాలా మంది తీసుకొని పోతారు ఇక్కడికి వెళ్ళి.
చాలా సూపర్ సార్, మీరు ప్రకృతికి అయితే చాలా న్యాయం చేస్తున్నారు సార్. అలాగే ప్రజెంట్ ఇప్పుడు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీ యొక్క అడ్రస్ లొకేషన్ తెలుసుకోవాలంటే మన వ్యూయర్స్ కి మీ అడ్రస్ చెప్పండి సార్.
ఇప్పుడు ఈ మట్టి మట్టి బొమ్మలను చాలా మంది ప్రోత్సహిస్తున్నారు, చాలా మంది ఇష్టపడుతున్నారు. కాబట్టి మేము ఇప్పుడు ఉన్న ఇక్కడ ఇక్కడే నాలుగు షెడ్లు ఉంటాయి మా దగ్గర.
వాస్తవం సార్.
అక్కడ ఒక షెడ్, ఇక్కడ ఒక షెడ్, ఇక్కడ షెడ్. ఇంకొక బ్రాంచ్ కూడా మేము ఈ సంవత్సరం మొదలు పెట్టినాము. Labour colony hundred hundred feet road కోటి లింగాల గుడి దగ్గర కూడా ఇంకొక బ్రాంచ్ కూడా ఉంది. అక్కడ కూడా ఒక వంద బొమ్మలు మట్టి బొమ్మలు తయారై ఉన్నాయి. మరి ఇక్కడ ఇక్కడ ఒక మూడు వందలు, మొత్తం టోటల్ వచ్చేసి నాలుగు వందల బొమ్మలు మేము ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో తయారు చేయగలిగాం. ట్వంటీ పర్సెంట్ వరకు అమ్ముడు పోయినాయి, ఇంకా ఎనభై పర్సెంట్ ఉన్నది. రాబోయే జూలై నెలల్లో అవన్నీ అమ్ముడు పోతాయని చెప్పేసి మా యొక్క ఆశ, మా యొక్క ధీమా.
సార్ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా మట్టి గణపతులు పెట్టాలి వాళ్ళ కాలనీలో అనుకుంటే మీరు మీ నెంబర్ ఇస్తారా సార్? వాళ్ళు మీకు కాంటాక్ట్ అవుతారు.
సరే, మా నంబరు ఇక్కడ మా వరంగల్ డిస్టిక్ మా జీడబ్ల్యూఎంసీ కార్పొరేషన్ పక్కనే మా షెడ్ ఉంటుంది. నా పేరు వచ్చేసి దర్శన్ సింగ్, మా కళాకారు పేరు వచ్చేసి చందన్ దాసు.
మా number cell number double nine six double three one zero seven zero eight, double nine six double three one zero seven zero eight. ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే మీకు ఎక్కడైనా మేము డోర్ డెలివరీ కూడా ఇవ్వడానికి సిద్ధమే.
ఫ్రెండ్స్, ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు పర్యావరణం ఇష్టం ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇట్లా ప్రకృతికి సంబంధించి ఇట్లా మట్టి గణాలు పెడితే మనకు నేచర్ కూడా ఎంతో న్యాయం చేసిన వాళ్ళం అవుతాము.
మన వినాయకుని చాలా కొద్దిగా తొందరగా తయారు కావాలనుకుంటే ఫస్ట్ కూడా ఇట్లా మేము డై తయారు చేసుకుంటున్నాము సాంచా. దాని తర్వాత ఈ మట్టి మనం ఆ విధంగా మనం కొట్టినట్లయితే ఆ అచ్చు అనేది మనకు బయటకు వస్తుంది. అచ్చు బయటకు వచ్చేసి మనం వినాయకులకు ఈ తల భాగంలో అది పెట్టేస్తాం.
క్వాలిటీకి అయితే రాజీ పడకుండా చేస్తున్నారు. స్టాండర్డ్ లెవెల్స్ కూడా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు తర్వాత వచ్చే డిజైన్ ఏ విధంగా ఉంటుందనో పోస్టర్ డిజైన్ ముందుగా ఎవరైనా ఇక్కడ చుట్టుపక్కల జిల్లాల నుంచి వచ్చి మాకు ఈ విధంగా కావాలని డిజైన్ ఇచ్చిపోతారు. వాళ్ళకి తగ్గట్టు వీళ్ళు మంచిగా డిజైన్ చేసి ఇస్తారు. చూడండి, ఇక్కడ గణనాథులు అన్ని రెడీ అవుతున్నాయి. ప్రతి ఒక్కరికి ముందుగా అడ్వాన్స్ Vinayaka Chavithi శుభాకాంక్షలు. మీరు మీ యొక్క గల్లీల్లో, కాలనీలో మట్టి వినాయకులు ఇలా పెట్టుకోవాలని మేము ప్రతి ఒక్కరం కోరుకుంటున్నాము.
ఏం చేస్తున్నానంటే రైతులకు ఏ విధంగా అయితే వడ్డీ లేని రుణాలు ఇస్తారో ఈ మట్టి బొమ్మలు ఎవరైతే తయారు చేస్తున్నారో వాళ్ళు కూడా వడ్డీ లేని రుణాలు ఇస్తే నేను నాలుగు వందల బొమ్మలు తయారు చేయగలుగున్నాను. రాబోయే రోజుల్లో ఒక వెయ్యి నుంచి రెండు వేల బొమ్మ కూడా తయారు చేసి భక్తులకు ఇవ్వగలుగుతున్నాను ఇవ్వగలుగుతాను. మరి ఎవరైతే ఈ బొమ్మలను పోయి పూజ చేస్తారో మట్టి బొమ్మలకు వారికి ప్రత్యేకమైన ప్యాకేజీతో బహుమతి కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాను. Darshan Singh, Hanamkonda.
Super sir, sir చెప్పిన మాటలు అయితే వందకు వంద శాతం కరెక్ట్ అండి. ఎందుకంటే సారు ఒక్కడు ఇక్కడ అరవై మందికి ఉపాధి కల్పిస్తున్నాడు. బయట ఇట్లా కుటీర పరిశ్రమ లెక్క ఇట్లా ప్రతి ఒక్కరికి ప్రభుత్వాలు కూడా చేయూతనియ్యాలి. వినాయకునికి ముందుగా రూపం డిజైన్ చేస్తారు ఈ విధంగా గడ్డితోని, తర్వాత బంకమట్టి ఉపయోగించి, తర్వాత గంగమట్టి అని కలకత్తా నుంచి తెచ్చిన మట్టితోని వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చిన వ్యక్తులు సుమారు యాభై నుంచి అరవై మంది, వీరందరూ మంచి డిజైన్లతో వినాయకుని ఈ విధంగా నిర్మిస్తారు.